మిర్యాలగూడ మండలం శ్రీనివాస్ నగర్ నందు గల ఎంజేపీటీ బీసీడబ్ల్యూఆర్ గురుకుల పాఠశాల మరియు కళాశాల దామరచర్ల నందు నిర్వహించిన జిల్లా స్థాయి స్పోర్ట్స్ మీట్ ముగింపు కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మిర్యాలగూడ శాసనసభ్యులు బత్తుల లక్ష్మారెడ్డి పాల్గొన్నారు. విద్యార్థులతో కలిసి అల్పాహారం చేసి పాఠశాల వసతుల గురించి వారిని అడిగి తెలుసుకున్నారు. అనంతరం పోటీల్లో గెలుపొందిన విజేతలకు బహుమతులు అందజేశారు. మిర్యాలగూడ మండలం శ్రీనివాస్ నగర్ నందు గల ఎంజేపీటీ బీసీడబ్ల్యూఆర్ గురుకుల పాఠశాల మరియు కళాశాల దామరచర్ల నందు నిర్వహించిన జిల్లా స్థాయి స్పోర్ట్స్ మీట్ ముగింపు కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మిర్యాలగూడ శాసనసభ్యులు బత్తుల లక్ష్మారెడ్డి పాల్గొన్నారు. విద్యార్థులతో కలిసి అల్పాహారం చేసి పాఠశాల వసతుల గురించి వారిని అడిగి తెలుసుకున్నారు. అనంతరం పోటీల్లో గెలుపొందిన విజేతలకు బహుమతులు అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ విద్యార్థుల్లో శారీరకంగానే కాకుండా మానసికంగా బలంగా ఉండేందుకు ఇలాంటి క్రీడా పోటీలను నిర్వహిస్తున్నందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేశారు. అలాగే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రజాప్రభుత్వం telangana లో విద్యకు ప్రాధాన్యతనిస్తూ విద్యా విధానాన్ని బలోపేతం చేసేందుకు ఎంతో కృషి చేస్తుందని అన్నారు. కావున విద్యార్థులందరూ దృఢమైన సంకల్పంతో మంచిగా చదువుకొని మీ కుటుంబాలకు మన మిర్యాలగూడకి పేరు ప్రఖ్యాతలు తీసుకొని రావాలని అన్నారు. అలాగే మిర్యాలగూడ నియోజకవర్గంలో గురుకుల విద్యార్థులు ఎవరైతే రాష్ట్ర స్థాయి ర్యాంక్ సాధిస్తారో వారికి 1,00,000 రూపాయల డొనేషన్ అందజేస్తారని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో బీసీఆర్సీఓ, ఎంఈఓ, ఉపాధ్యాయులు, congress నాయకులు మరియు బిఎల్ఆర్ బ్రదర్స్ పాల్గొన్నారు.